నమస్కారం, నా పేరు Meenakshi. I'm a certified tarot reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం మార్చ్ మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో తులారాశి వారికి టారో రీడింగ్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం వీరు డబ్బు ఎవరికైనా ఇచ్చినా ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దాని విషయంలో చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్స్ అనుకోండి, గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కనిపిస్తున్నాయి. సో డబ్బు తీసుకునేటప్పుడు తీసుకుంటారు, మళ్ళీ తిరిగి అడిగేటప్పుడు మాత్రం ఒక వాగ్వాదన అనుకోండి. సో ఇవ్వకుండా కొంచెం డిలే చేయడము, నెగ్లెక్ట్ చేయడము, అలాంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలి అనుకున్నా, సో తీసుకోవాలి అనుకున్నా కూడా, సో లోన్ పరంగానైనా ఎలాంటి విషయంలో కూడా లావాదేవీల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇందులో మీకు ఏంటంటే చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు, అదేంటంటే సాఫీగా సాగకపోవడం అనమాట. సో ఏదంటే అనవసరమైన స్ట్రెస్ అండ్ టెన్షన్ కలిగించే అలాంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి అనమాట. డబ్బుకు సంబంధించిన ఎలాంటి పరిస్థితులైనా, ఎలాంటి మీరు నిర్ణయాలు తీసుకున్నా, సో ఇది వేరే వ్యక్తులు ఇన్వాల్వ్ అయినా కూడా సో చాలా జాగ్రత్తగా మీరు డీల్ చేయాల్సిన అవసరం చాలా ఉంది మార్చ్ మొదటి 2 వారాల్లో. సో బిజినెస్ పరంగా చూస్తే మాకు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటులో డబ్బు ఇన్వెస్ట్ చేయడము, తొందరపాటులో ఆర్డర్స్ తీసుకొని అది పూర్తి చేయకపోవడము, సో తొందరపాటులో మాట ఇచ్చి కమిట్మెంట్ ఇచ్చి అది పూర్తి చేయకపోవడము, సో అలాంటి పరిస్థితులు కూడా మీకు ఏంటంటే తర్వాత నష్టం చేకూరుస్తుంది అనమాట. బాగా ఆలోచించి కొంచెం టైం తీసుకొని, సో మీ వల్ల ఎంత అవుతుంది, సో మీ కెపాసిటీ ఎంత, సో మీరు ఎంత దానికి న్యాయం చేయగలరు, సో అలా ఆలోచించుకొని మీరు బిజినెస్లో కూడా స్లోగా మీరు అంటే నిదానంగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఏదైనా కానీ తొందరగా ఫస్ట్ ఏంటంటే మాట ఇచ్చేసి తర్వాత అవ్వట్లేదు అని బాధపడే కన్నా టైం తీసుకొని మీరు ఏదైనా నిర్ణయం చెప్పాలి అనుకున్నా, నిర్ణయం తీసుకోవాలనుకున్నా టైం తీసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ అంటే మీకు అర్థం కాకున్నా కూడా మీ స్నేహితులైనా, కుటుంబ సభ్యులైనా, ఎవరైనా తెలిసిన అనుభవం ఉన్న వాళ్ళతోటి సలహా సంప్రదింపులతోటి ముందుకు వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. సో మీరు ఉద్యోగపరంగా చూసుకున్నా కూడా మంచి స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది వీరికి. మంచి స్టెబిలిటీ ఉంది. వాళ్ళు చేసే పనికి తగ్గట్టుగా వాళ్ళకు ప్రోత్సాహాన్ని అనుకోండి, వాళ్ళ పనికి తగ్గట్టు కూడా మంచి కనిపిస్తుంది. సో దాంతోపాటు ఏంటంటే వాళ్ళ ఏంటంటే ఆలోచన కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళు ఆలోచించే విధానం కూడా సో కొంచెం ఏంటంటే మెంటల్ క్లారిటీ కూడా చాలా ఇంపార్టెంట్. కొంచెం ఏంటంటే డిస్టర్బెన్స్ కనిపిస్తుంది. సో వాళ్ళలో వాళ్ళకి కొంచెము ఏంటంటే వేరే వాళ్ళు వీళ్ళ గురించి ఏదో ఆలోచిస్తున్నారు, సో వీళ్ళ గురించి తప్పుగా ఆలోచిస్తున్నారని వాళ్ళలో అలాంటి కొంచెం భావన వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. వీరి గురించి ఏదో గాసిప్ చేస్తున్నారనో, సో వీళ్ళ గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారని అలాంటి మీకు కొన్ని సందర్భాల వల్ల ఎదుటి వారి ఏంటంటే ప్రవర్తన వల్ల కూడా మీకు అలాంటి ఆలోచనలు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. కానీ అందులో ఎంత నిజం ఉంది, సో తొందరపాటుకి ఏంటంటే ఒక నిర్ణయానికి వచ్చేయకండి. సో మీరు పరిస్థితులు మీకు అనుకూలం, వీళ్ళు నాకు అగేన్స్ట్గా ఉన్నారు, సో వారు ఎవరు అన్నట్టు అలాంటి మీకు కొన్ని ఏంటంటే అలాంటి ఇల్యూజన్స్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో అందుకోసమే అందులో నిజం ఎంత ఉంది, అది రియలా కాదా, అది మీరు ఆలోచించే దానికి నిజంగా ఒక ప్రూఫ్ ఉందా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో తొందరపాట్లు ఏంటంటే మీరు ఎదుటి వారిని తప్పుగా అర్థం చేసుకోవడము, దానివల్ల ఏంటంటే మీకు ఒక రిలేషన్షిప్ ప్రొఫెషన్లో ఉన్న వారికి ఏంటంటే మీ సహోద్యోగులతో కూడా మీరు మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక మంచి ఫ్రెండ్లీ తోటి కోఆపరేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. సహాయ సహకారాలు, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మీరు ఉన్న ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఎలా ఉంటామో మనం పనిచేసే వాళ్ళతో కూడా అలాంటి మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది కనుక సో అపార్థాలు అపోహల వల్ల కూడా సో ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక అలాంటి మీకు కొన్ని సిచ్యువేషన్స్ రావచ్చు. కానీ మీరు అందులో ఎంత నిజం ఉంది, అలాంటి పరిస్థితులు ఉన్నా కూడా దానికి మీరు స్పందించే విధానం మెచ్యూర్గా హ్యాండిల్ చేసుకుంటే బాగుంటుంది. సో స్టూడెంట్స్కి చూసుకుంటే కూడా సో వీళ్ళు మంచి బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. సో వాళ్ళ చదువు విషయంలో కూడా అశ్రద్ధ చేసుకోకుండా సో వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మంచి బ్యాలెన్స్గా వాళ్ళు మంచి మెయింటైన్ చేసుకుంటున్నారు. సో వీళ్ళు ఏంటంటే ఇంకా ఏంటంటే ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా మంచి ప్లానింగ్ ఉందన్నమాట వీళ్ళకి. సో ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఆలోచించుకుంటూ పాజిటివ్ మైండ్ సెట్ కనిపిస్తుంది. మెయిన్గా ఏంటంటే అన్ని మంచి లైఫ్లో నేను ఇంకా మంచిగా వెళ్ళాలి, నేను ఇంకా ఇంప్రూవ్ కావాలి అని ఒక మంచి ఒక భావన కనిపిస్తుంది అనమాట. పాజిటివ్ మైండ్ సెట్ తోటి ముందుకు వెళ్ళడం వల్ల కూడా సో వీళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, వాళ్ళ చదువుకు న్యాయం చేస్తున్నారు. సో కుటుంబం ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మంచి బ్యాలెన్స్గా వాళ్ళు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో కుటుంబ పరంగా చూస్తే మాత్రం తులారాశి వారికి సో ఏదో ఒక ఏంటంటే హార్ట్ బ్రేక్ కనిపిస్తుంది. సో చీటింగ్ టెండెన్సీ అనుకోండి, సో వీళ్ళ పార్ట్నరే అనుకోండి, సో వీళ్ళ ఏంటంటే స్పౌస్, కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వీళ్ళని మోసం చేస్తున్నారనో, సో ఎవరో థర్డ్ పర్సన్ వల్ల కూడా సో వీళ్ళకి ఏంటంటే మధ్యలో మధ్యవర్తి వీళ్ళ మధ్యలో రావడము, అలాంటి భావన కలగడము, సో అలాంటి పరిస్థితులు కావడము, ఏదో విషయంలో మాత్రం వీళ్ళు ఏంటంటే ఒక డిసాటిస్ఫాక్షన్ కనిపిస్తుంది. చీటింగ్ టెండెన్సీ అనుకోండి, హార్ట్ బ్రేక్ కావడం, సో వీళ్ళ నమ్మకాన్ని వాళ్ళు వమ్ము చేస్తారని, సో వీళ్ళకి ఏంటంటే ఊహించని కొన్ని పరిణామాలు, కొన్ని పరిస్థితులు, సో కుటుంబ పరంగా వాళ్ళ ఏంటంటే భార్యాభర్తల మధ్యలో కూడా అలాంటి కొన్ని పరిస్థితులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దానికి ఏంటంటే మీరు రియాక్ట్ ఎలా చేస్తారనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మీరు హ్యాండిల్ చేసే విధానం చాలా ఇంపార్టెంట్. సో మీరు ఏంటంటే ఈ తప్పులు చేసినా కూడా సో దానికి ఇప్పుడు అయిపోయిన దాన్ని దీన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, సో దీన్ని మనం ఎలా స్పందించాలని కూడా చాలా ఇంపార్టెంట్. కొన్ని విషయాలలో కాంప్రమైజ్ అవ్వకుంటూ సో కొన్ని విషయాలు సరిదిద్దుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. సో సడన్గా ఒక డ్రాస్టిక్గా ఒక ఏంటంటే పెద్ద నిర్ణయం తీసుకొని సో ఏంటంటే నష్టపోయినాక తర్వాత ఇంకొంచెం టైం తీసుకోవాల్సింది, ఇంకొంచెం ఏంటంటే దీనికి ఇంకా ఇలా స్పందించే లేకుండే అని అలా మీరు బాధపడే కన్నా సో దీన్ని కొంచెం మెచ్యూర్గా హ్యాండిల్ చేసుకుంటే బాగుంటుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో రిలేషన్షిప్ పరంగా చూసుకున్నా కూడా మూడో వ్యక్తి వల్ల వీళ్ళిద్దరి మధ్యలో ఏంటంటే మనస్పర్ధలు రావడము, మూడో వ్యక్తి వల్ల ఏంటంటే వీళ్ళ మధ్యలో కలహాలను కలిగించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో మంచి రిలేషన్షిప్ ముందు వెళ్తుంది, సడన్గా ఫ్రెండ్స్ అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా వాళ్ళ వల్ల, వాళ్ళ అభిప్రాయాల వల్ల కూడా సో వీళ్ళ మధ్యలో ఉన్న అభిప్రాయాలు పెరగడము, వీళ్ళ మధ్యలో ఏంటంటే రిలేషన్షిప్ పరంగా కొంచెం దెబ్బతినే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో హెల్త్ పరంగా చూస్తే కూడా సో వీరికి ఏంటంటే కొంచెం గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనుకోండి, ఇండైజెషన్, సో ఏంటంటే అజీర్తికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా, సో ఎవరైనా ఏంటంటే నిద్ర సరిగ్గా ఏంటంటే హార్డ్ వర్క్ ఎక్కువ చేయడం వల్ల కూడా, సో పని భారం ఎక్కువ తలపైన వేసుకోవడం వల్ల కూడా సో వాళ్ళు సరిగ్గా నిద్రపోకపోవడము, సో దానివల్ల కూడా తలకి హెడేక్ సంబంధించిన ఇష్యూస్, సో అలాంటి ఇబ్బందులు అయితే చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. డీహైడ్రేషన్, సో ఏంటంటే నీటికి సంబంధించిన ఇబ్బందులు, నీరు అతిగా ఏంటంటే నీరు తీసుకోకపోవడం సరిగ్గా, వాటర్ రిలేటెడ్ లిక్విడ్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి వీరికి తులారాశి వారికి. సో జాగ్రత్తలు తీసుకోండి. సో మీరు ఎంత చేసినా బ్యాలెన్స్, హెల్త్ కూడా బ్యాలెన్స్గా చేసుకుండడానికి ప్రయత్నించండి. సో తులారాశిలో చిత్తా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో మీకు ఖచ్చితంగా సహాయం కావాల్సినప్పుడు మాత్రం సహాయం తీసుకోండి. కుటుంబ సభ్యులే అనుకోండి, మీ స్నేహితులే అనుకోండి, శ్రేయాభిలాషులు ఖచ్చితంగా మీకు సహాయం అందుతుంది. మీకు సహాయం కావాలంటే మీరు ఏంటంటే టెన్షన్ పడకండి. సో ఎవరేమనుకుంటారో, సో మీకు తప్పకుండా అనుకుంటారా అని ఆ ప్రాబ్లమ్స్ అంతా మీరే తలపైన వేసుకొని సో నేనే దీన్ని సాల్వ్ చేయాలని అలా ఆలోచించుకోకుండా మీరు భారాన్ని, తలకు మించిన భారాన్ని వేసుకొని మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు మీ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అంటేనే అన్ని కష్ట సుఖాలు మన కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవాలి. అందరు కలిస్తేనే కుటుంబం అవుతుంది. సో మీ ఫ్రెండ్స్ అయినా మీ ఎవరైనా కూడా, మీ మంచి కోరే ఎవరైనా కూడా మీకు ఖచ్చితంగా మీకు సాయం చేస్తారు. సాయం తీసుకోండి, మీరు కూడా సహాయం చేయండి. వాళ్ళకు అవసరం లేని వాళ్ళు మీరు కూడా సాయం చేయాలి. సో ఖచ్చితంగా సాయం కావాలంటే తీసుకోండి, టెన్షన్ పడకండి, ఆరోగ్యం పాడు చేసుకోకండి. సో తులారాశిలో స్వాతి నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి గైడెన్స్ కార్డ్ అయితే తీసాము.
సో మీకు కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. సో ఆల్రెడీ తులారాశి వాళ్ళు చాలా విషయాల్లో అనిపించి తెలుస్తుంది, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, తొందరగా రియాక్షన్, సో నెగటివ్ రియాక్ట్ చేయడము, దానికి ఏంటంటే తొందరగా రియాక్ట్ చేయడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయని. సో కొంచెం ప్రశాంతంగా ఆలోచించి దీనికి ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలని టైం తీసుకొని ఆలోచించి, మెయిన్గా ఏంటంటే మెడిటేషన్. సో మెడిటేషన్ చేసుకోవడము, సో ప్రశాంతంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఆలోచించి దానికి తగ్గట్టుగా సొల్యూషన్ తీసుకుంటే బాగుంటుంది అని ఏంజల్స్ కూడా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే ఇస్తుంది. సో తులారాశిలో విశాఖ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీశాను. So forgiveness, so cheating tendencies కనిపిస్తున్నాయి, మూడో వ్యక్తి వల్ల కూడా గొడవలు కనిపిస్తున్నాయి. సో డబ్బుకు సంబంధించి కూడా మూడో వ్యక్తి కనిపిస్తున్నారు. ఏదైనా కూడా సో చాలా మీ వల్ల అవుతుంది. సో ఈ ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేసుకోవాలి. మనవారే, మన కుటుంబ సభ్యులే వీళ్ళు, అంటే మోసం చేసిన వాళ్ళైనా మనవారే. సో మన అనే భావన ఉంటే మాత్రం ఖచ్చితంగా క్షమించండి. సో రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్. డబ్బైనా ప్రాబ్లమ్స్ అయినా తప్పులైనా అవుతుంటాయి, అది ముందుకి మనం దాన్ని మర్చిపోయి దాన్ని ఫర్గివ్ చేసి ముందుకు వెళ్తే బాగుంటుంది. సో దానివల్ల రిలేషన్షిప్ అయినా మీ లైఫ్నైనా స్పాయిల్ చేసుకోకండి. ఫర్గివ్నెస్ కూడా కార్డు కూడా అదే చెప్తుంది, కుదిరితే క్షమించండి. సో దానివల్ల ఏంటంటే ఏం కాదు. సో మీకు ఏంటంటే మళ్ళా ఎదుటి వారు కూడా మీకు ఒక ఖచ్చితంగా వారు కూడా ఒక అవకాశం ఇవ్వాల్సిన చాలా అవసరం ఉంది. సో ఇచ్చి చూడండి, మీ రిలేషన్షిప్ సేవ్ అవుతుంది, మీ లైఫ్లో కూడా కొత్త మార్పులు కూడా రావచ్చు అని ఏంజల్స్ కూడా మీకు మంచి అడ్వైస్ అయితే ఇస్తుంది. సో తులారాశికి సంబంధించి మార్చ్ మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో జనరల్ టారో రీడింగ్ చూస్తారు. మీ లైఫ్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.